జై శ్రీమన్నారాయణ. గోష్ఠి దాసోహం అండి. ఈ రోజున మన ముందుకు వస్తున్నారు నాగదేవి గారు. ఇరవై తొమ్మిది ఉన్నారమ్మా నాగదేవి గారు?
అడిగిన స్వామి దాసోహం.
వీడియో ఆన్ చేయండి అమ్మా.
అడిగిన వీడియో ఆన్ చేశాను స్వామి.
ఓకే, జై శ్రీమన్నారాయణ అమ్మా, మొదలు పెట్టండి.
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. చూడామణి అమ్మగారి దివ్య తిరువడి తామరులకు అనేక దాసోహములు. అపలాచార్య స్వామి వారికి, నరేంద్ర స్వామి వారికి, రామకృష్ణమాచార్యుల వారికి, ఆచార్య పరంపర గోష్ఠికి అనేక దాసోహములతో అడియన్ నాగదివ్య రామానుజ దాసి. నమ్మాళ్వార్లు అనుగ్రహించిన తిరువాయిమొజి ఈడు వ్యాఖ్యానం అమ్మగారి ద్వారా శ్రవణం చేసి అందరం బోధయంత పరస్పరం అన్నట్లుగా అడియన్కి అనుగ్రహించిన దశకం మొదటి శతకంలోని ఏడవ తిరువాయిమొజి పిరవి తుయరర. ముందు దశకములలో పరత్వం, సౌలభ్యం, సౌశీల్యాదులను తెలియచేశారు. భాగవతులందరూ ఈ విషయాలను స్మరింపచేస్తూ ఆనందింపచేశారు కదా. ఆరవ దశకంలో పరమాత్మ సులభారాధ్యుడు అని స్మరించుకున్నాం. ఇక ఏడవ దశకాన్ని అనుభవించే ప్రయత్నం చేద్దాం. భగవదారాధన పరమభోగ్యంగా ఉంటుందట. సాక్షాత్తు భగవంతుడే అయ్యో మనకు ఆరాధించే భాగ్యం లేదాయే అని ఆశపడేంత భోగ్యత కలది భగవదారాధన అని నంబిళ్ళయ్య గారి శ్రీ సూక్తి. అలాగే శ్రీ పరాశర భట్టారకులు శ్రీ రంగ రంగరాజస్తవంలో ఇలా తెలియజేశారు. నంబె నంబెరుమాళ్ ఒక అమృతౌఘం, ఎదురుగా గరుత్మంతుల వారు, వెనక శేషశయనమున ఉన్న పెరియ పెరుమాళ్ శ్రీరంగని మూలమూర్తి, ఇరుప్రక్కల శ్రీ భూదేవి సదా అనుభవిస్తూ కూడా తృప్తి చెందటం లేదట. మరి శ్రీ వేదాంత దేశికుల వారు కూడా పాదుకా సహస్రంలో తెలియచేస్తారు కదా, విరోధి నిరసనం చేయటానికి రామావతారం ఒకటి చాలు కదా, మరి భరతాది రూపములు ఎందుకు అని అంటే పాదుకా పూజ, పాదుకారాధన చేయటమే ఆ భరతాది అవతారాలకు ఆ కారణం అన్నట్లుగా చెప్తారు. అయితే మరి ఇంతగా భోగ్యమై ఉన్నటువంటి భగవద్ విషయమును ఆశ్రయింపక కైవల్యమనే అల్ప పురుషార్థమును కోరుకునేటువంటి కేవలులను చూసి బాధపడుతున్నారు ఆళ్వారు. భగవదాశ్రయణంలో ఉండే పరమ భోగ్యతను కూడా తెలియచేస్తున్నారు.
మొదల్ పాటిల్ మొదటి పాసురం పిరవి తుయరర. పిరవి అంటే జన్మ, తుయర్ దుఃఖము. జన్మ వలన కలిగేటువంటి దుఃఖములున్నాయి. పుట్టడం, పెరగడం, పరిణామం చెందటం, వార్ధక్యం, ముసలితనం నశించటం, ఇటువంటి షడ్భావ వికారాలు తొలగించుకున్నట్టుకు ఆ పరాత్పర్ని ధ్యానిస్తున్నారు. అయితే స్వామి నీవు అవసరం లేదు, మాకు ఆత్మానుభవాన్ని ప్రసాదించు అనేటువంటి కేవలులను చూసి వీరు నిరసిస్తున్నారు. ఆహా, పరమాత్మది ఎంతటి ఔదర్యం, తనను వద్దని కూడా ఇతర ప్రయోజనాలను కోరేటువంటి వీరి మీద కూడా వారి కోరికలు కూడా తీరుస్తున్నాడే అని ఆనందపడిపోతున్నారు. అలాగే ఆ పరమ భోగ్యమైనటువంటి వీటి వీరిని పరమాత్మను వదిలి అల్పమైన ఆత్మానుభవాన్ని కోరుతున్నారు కదా అని చెప్పినట్లుగా మనకు పెరియాళ్వారు కూడా తిరుపల్లాండులో అనుగ్రహించారు కదా. ఏడు నిలత్తిల్ ఇడు వదన్మున్నం వందు ఎంగల్ కుషాం పుగుందు అంటూ దేహమును వదలక ముందే మా గోష్ఠితో కలిసి పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం అంటూ పవిత్రములకెల్లా పవిత్రమైన వాడు, మంగళాలకెల్లా మంగళమైనటువంటి ఆ పరాత్పరుని సహస్రనామములతో కీర్తించండి అన్నారు కదా. మరి ఇరండాం పాటిల్ వైపాం మరుందాం, ఎంత అనుభవించినా తరగని నిధి అట ఆ పరాత్పరుడు. పరమాత్మని ఆశపడే వారి విషయంలో భగవంతుడు తానే ఉపాయమై పంచేంద్రియముల వలన కలిగినటువంటి ఆ పాపములను తొలగించి సకల పురుషార్థాలను కూడా అనుగ్రహిస్తాడట. అంతేకాకుండా తానే ఉపేయమై ఆనందాది కళ్యాణ గుణములను అనుభవింపచేస్తాడట. ఆ ఆనందమే పరబ్రహ్మ స్వరూపం. భగవంతుని యొక్క ఆనందం ఎంతటిది అని వేదమే దానిని వర్ణించడానికి ముందుకు వెళ్ళి చేతకాక వెనుక తిరిగి వచ్చిందట. అంతటి పరాత్పరుడు ఎంగళాయర్ కొజుందు, గొల్ల కులమునకే చిగురు వంటి వాడు మా గోపాలకృష్ణుడు. మూడు నాలుగు పాసురాల్లో తెలియజేస్తున్నారు. ఆయర్ కొజుందాయ్, గోప గోపవంశానికి లేత చిగురు వంటి వాడు కదా. అంటే ఆ గోపవంశంలో ఎవరికి ఏ చిన్న కష్టం కలిగినా ముందుగా బాధపడేవాడు కృష్ణ పరమాత్మ అట. అయితే అవరాల్ పొడయ్యుండు, అందరిచే కొట్టబడ్డాడట, తిట్టబడ్డాడట, కట్టించుకున్నాడట. అంతటి సౌలభ్యాన్ని స్మరించి స్మరించి ఈ ప్రకృతి సంబంధమైన నా అజ్ఞానం తొలగిపోయింది. మరి ఇక అజ్ఞానం తొలగిపోయింది, వదిలివేయొచ్చు కదా. అమ్మో, నిత్య సూర్యులతో కలిసి ఉన్నట్లు నా వెన్నంటి ఉన్నాడే నిత్యోజ్వల కళ్యాణ గుణ సంపన్నుడు, ఏ దోషమును ఆరోపించి వదిలిపెట్టి ఉండగలను, నాను ఎన్న హేతువై చల్లి విడవేన్ అంటున్నారు పరాత్పరుడు. అలాగే ఐదవ పాసనంలో చెప్తున్నారు, విడివేను ఎన్ విళక్కై ఎన్ ఆవియై, ఎన్ విళక్కు నాకు దీపమై నా స్వరూపాన్ని చూపించాడు. పరాత్పరుడు ఉభయ విభూతి నాయకుడైనటువంటి తనను చూపించి జ్ఞానాన్ని కలిగించి ఆ జ్ఞానంతో సంసారంలో ఎక్కడ చిక్కుకుంటానో అని ఏ తస్మిన్ అంతరే అని రామాయణంలో చెప్పినట్లుగా నడువే వందు నా మధ్య వచ్చేసి ఆ అజ్ఞానంలో చిక్కుకొనకుండా నన్ను కాపాడాడే. గొల్ల వనితలు వదలలేనట్లు ఆ పరాత్పరుణ్ణి నేను వదలగలనా? భూ భూమాతను ఆది వరాహమై ఉద్ధరించాడు కదా, సప్తస సప్తసాల భంజనం చేశాడు కదా. అటువంటి అవతారాలతో తన దివ్య చేష్టితములతో వశపరుచుకున్న స్వామి వెద వదిలి వెళ్ళిపోతానన్నా నేను అంగీకరించను కదా. సరే ఆళ్వారి వళవేజులిగిన తిరువాయిమొళిలో పరాత్పర్ని చేరుటకు నేను తగను కదా అని దూరంగా వెళ్ళిపోతానన్నారు కదా. నేను కోరిన హృదయంలో నేను కోరి ఆయన నా హృదయంలో ఉండమనలేదు కదా. ఎంతని నెంజై వంజిత్తు, అహంకారపూరితమైన స్వతంత్రమైన నా మనసును వంచించి వశీకరించి నా దేహమున చక్కగా అమరి ఉన్నాడు. అభయం సర్వభూతేభ్యో దదామి ఏతత్ మమ వ్రతం అని అంగీకరించిన అచ్యుతుడు నేను వెళతానన్నా అంగీకరిస్తాడా? అంగీకరించడు. నీలాదేవి పురుషకారంతో ఆశ్రయించాను. ఆయన కళ్యాణ గుణాలతో ఈడుపడ్డ మనసును వదలడం అతనికి కూడా సాధ్యం కాదు. తాను కిల్లా పరమాత్మ అగలిల్ అగలు. ఈ సూర్యుని సూర్యునితో కాంతి ఎలాగైతే వదలలేదో పరమాత్మ అలాగే నన్ను కూడా వదలడు అని అంటున్నారు. పరమాత్మ అగలిల్ అగలు, ఇతర ప్రయోజనాలు కోరి అవి పొంది పరమాత్మను వదిలిన వాళ్లను తాను వదలవచ్చు కాక పరాత్పరుడే సర్వస్వం అనుకున్నటువంటి నన్ను ఆయన ఆయన విడిచి ఉండలేడు. ఆ శ్రీయపతి అసాధారణమైనటువంటి అతని కళ్యాణ గుణములు రాత్రి పగలు పాడి పాడి తృప్తి పొందజాలుకున్నాను. మనకు అన్నమాచార్యుల వారు విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ఇందులో చక్కగా రంగరించి కీర్తనల రూపంలో అనుగ్రహించారనుకున్నాం కదా. అందులో ఒక చిన్న కీర్తన. జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు వెగటు నా సోదంబు ఇది నీవెంతో నా వెలితో జగన్మోహన ఆకార. ఎన్ని మారులు సేవించిన కన్నులు తనియవు విన్నని కథామృతము వీనులు తనియవు సన్నిధిని మిమ్మును తీంచి సరస్వతి విన్న కన్నది కాదు ఇది నా వెలితో నీ వెలితో జగన్మోహ నాకార అంటూ అనుగ్రహించారు. ఇక ఫలశ్రుతిలోకి వెళితే నమ్మాళ్వారు అనుగ్రహించిన ఇంతటి మాధుర్యమైనటువంటి పాసురాలను ఎవరైతే సాయిస్తారో వారికి సమస్త వ్యాధులను పోగొడుతుందట. ఆ వ్యాధులు దిక్కులకు పారిపోయేటట్లు చేస్తా చేస్తాడట పరమాత్మ, ఎక్కడా కనిపించకుండా. మరి ఎలా వెళ్ళిపోతాయి ఆ వ్యాధులు అని అంటే, ఎవరైనా మంచిని ఆదరించే వారికి మంచిని ఆదరించే వారికి ఆ పాప పుణ్యాలను పనిచేస్తాడట. అలాగే వారిలోని చెడును చూసే వారికి పాపాలను పనిచేస్తాడట. మనకు పాపాలు పుణ్యాలు రెండూ వద్దు కదా, కాకపోతే మనకు ఏదైనా మంచిని ఆస్వాదించటం మనం తెలుసుకోవాలి కాబట్టి ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. అదేం దాసోహం అమ్మ, అందరికీ దాసోహం.
జయ శ్రీమన్నారాయణ.
అమ్మగారి తిరువడి తామర్లకు దాసోహం దాసోహం.
నరేంద్ర స్వామి వారు ఉన్నారని
భాగవత గోష్ఠి దాసు చాలా బాగుందండి ప్రజెంటేషన్. చాలా చక్కటి విషయాలు ఆ, అన్నీ కూడా కవర్ చేశారు.
అప్లాచార్య స్వామి.
జై శ్రీమన్నారాయణ. చాలా బాగుంది, చక్కగా చెప్పారు ఆయన అన్నట్టు.
చక్కగా చెప్పారు. ఆ ధోరణి చాలా బాగుంది.
అదే.
చక్కటి ఉపన్యాస ధోరణి ఉంది.